హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ధనుర్మాసం పూజలు ఇంకా చేసుకుంటున్నారు కదా. ఇంకా పండగ వెళ్ళేదాకా మనకు ధనుర్మాసమే కదా. మరి మనం మొన్న మార్గశిర మాసం మార్గశిర లక్షవారం కనకమహాలక్ష్మి దండకం పెట్టుకున్నాం. ఈసారి మరి గోదాదేవి పాట పెట్టుకుందామా మనం? గోదాదేవి గోదాదేవి పాటలు పాడే కదా కృష్ణ పరమాత్మని పొందాలని చెప్పి పా పాసురాలతో తన పాసురాలతో కృష్ణుని పరవశం చేసింది కదా. అలాగే కూడా మనం మనం కూడా కృష్ణుని కృష్ణ కృష్ణుడి యొక్క అభిమానం చూసుకోవాలని చెప్పేసి మనం కూడా గోదాదేవి లాగే మనం కూడా ఒక పాట నేర్చుకుందాం. మరి గోదాదేవి పాట మనం కూడా పాడుకుందామా? మరి మాలగుచ్చనే పెరుమాళ్ళి నచ్చనే, మాలగుచ్చనే పెరుమాళ్ళి నచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల కూర్చి తాను నచ్చి మనసు గెలిచెనే, పూల కూర్చి తాను మెచ్చి మనసు గెలిచెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరని, గోదయే రాధయై మాధవుణ్ణి చేరని, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చనే. తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట, ఆ సీతలాగే నీవు అయో నిజవట, ఆ సీతలాగే నీవు అయో నిజవట, రంగవిభుడట శృంగారసకుడట, రంగవిభుడట శృంగారసకుడట, శేషసాయి వై శ్రీరంగమందు వెలసిగా, శేషసాయి వై శ్రీరంగమందు వెలసగా, ఆడి పాడి కూడి కొడుత కోరి నన్ను వలసెగా, ఆడి పాడు కూడి కొడుత కోరి నన్ను వలసెగా, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చనే. తిరుపాయట తీయైన పదమట, తిరుపాయట తీయైన పదమట, పదము పదము దండగుచ్చి కృష్ణగళము చేర్చగా, పదము పదము దండగుచ్చి కృష్ణగళము చేర్చగా, మూడు పదులట అవి పాసురములట, మూడు పదులట అవి పాసరములట. మార్గళీ వ్రతము అను మార్గమొకటి చూపెగా, మార్గళీ వ్రతము అను మార్గమొకటి చూపెగా. ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వారు విరసగా, ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వారు విరసగా. మాల మార్చెనే పేరు మల్లె మెచ్చనే, మాల మార్చెనే పేరు మల్లె మెచ్చనే. పూల కూర్చి తాను మెచ్చి మనసు మెచ్చనే, పూల కూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే. గోదయై రాధయై మాధవుణ్ణి చేరిని, గోదయై రాధయై మాధవుణ్ణి చేరిని. మాల మార్చెనే పేరు మాల మెచ్చనే, మాల మార్చెనే పేరు మాల మెచ్చనే.